ముగిసిన గ్రామాభివృద్ధి కొరకు సర్పంచులు, అధికారులు శిక్షణ తరగతులు పలు అంశాలపై చర్చించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల ఎంపీపీ కార్యాలయ సమావేశం మందిరంలో 3 రోజులుగా నిర్వహించిన సర్పంచ్ల, కార్యదర్శులు శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. ఈ 3 రోజులు చెత్త నుండి సంపద సృష్టి, గ్రామాభివృద్ధికి ప్రణాళికలు, వీధి దీపాలు, ఎలక్ట్రిసిటీ నిర్వహణ, శానిటైజేషన్ వంటి పలు అంశాలపై శిక్షణ కల్పించారు. అనంతరం సర్పంచ్, కార్యదర్శులు బృందం గ్రామంలో గల చెత్త నుండి సంపద సృష్టి కేంద్రంను సందర్శించి అక్కడ జరుగుతున్న వేస్ట్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని పరిశీలించారు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఏ విధంగా కంపోస్ట్ ఎరువు తయారు చేయనున్నారో కార్యదర్శులు రామకృష్ణ, చక్రవర్తులు వివరించారు. ఈ శిక్షణ కార్యక్రమాల్లో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, ఎంపీడీఓ కొండలరావు, మండపేట నియోజకవర్గం సర్పంచుల సమైక్య అధ్యక్షులు వీధి వెంకటరెడ్డి బాబు, మండలంలో వివిధ గ్రామాల నుండి వచ్చిన సర్పంచులు, కార్యదర్శులు పాల్గొన్నారు. శిక్షణా తరగతులు ముగిసిన అనంతరం గ్రూప్ ఫోటో తీసుకున్నారు.
మొత్తం ఎన్ని నీట్గా ఉంటుంది పెట్టుకుంటేనే ఎక్కడ స్థలాలు అక్కర్లేదండి.
కాదు, ముందు ప్రజలకు అవగాహన వచ్చేదండి. ప్రజలకు అవగాహన వచ్చేసి.
కపిలేశ్వరపురంలో ఉన్నటువంటి చెత్త నుండి సంపద కేంద్రానికి ఈరోజు సందర్శించడం జరిగిందండి. ఈ చెత్త నుండి సంపద కేంద్రం వద్ద మనం ఏ కార్యక్రమాలు అయితే చేపడతామనేది ఒకసారి మనం తెలుసుకుందామండి. ముందుగా మన గ్రామంలోని హరిత రాయబారుల్ని నియమించుకున్న తర్వాత వారి ద్వారా తడి చెత్త, పొడి చెత్త సేకరించడం జరుగుతుందండి. ఆ సేకరించిన చెత్తనంతా కూడా ఈ యొక్క చెత్త రిక్షాల ద్వారా వారి ద్వారా ఇక్కడికి అనేది ఈ షెడ్ దగ్గరికి అనేది చేర్చడం జరుగుతుంది. వాస్తవంగా అయితే ఆ తడి చెత్త, పొడి చెత్త అనేది వేరు చేసిన తర్వాత ముందుగా నాడెపిట్లలో ఆ యొక్క తడి చెత్తను అనేది వేసిన తర్వాత అది పొరలు పొరలుగా ఒక పొర తడి చెత్త అయితే ఒక పొర పేడతోటి మనం అలకడం జరుగుతుందండి. ఇలాగా ఎన్ని పొరలు అయితే వస్తుందో అన్ని పొరలు ఆ నాడెపిట్లో వేసిన తర్వాత పైన చివరిగా ఒక వారం రోజులు పట్టిన 10 రోజులు పట్టిన తర్వాత ఈ యొక్క పిట్ అనేది నాడే పిట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుందండి. క్లోజ్ చేసిన తర్వాత పేడపోతతో క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ క్లోజ్ చేసిన తర్వాత ఆ నాడెపిట్లో ఉన్నటువంటి ఆ వేస్ట్ అంతా కూడా 45 నుంచి 60 రోజుల వ్యవధిలో కంపోస్ట్గా తయారవుతుందండి. ఆ కంపోస్ట్గా తయారైన దాన్ని ఆ 45 నుంచి 60 రోజులు తీసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మనకు ఈ కంపోస్ట్ పిట్లో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఇక్కడ నాడ పిట్లు, కంపోస్ట్ పిట్లు రెండు రకాలుగా ఉంటుందండి. ఆ నాడ పిట్లోంచి తీసుకొచ్చి ఈ కంపోస్ట్ పిట్లలోని మనం ఆ యొక్క కంపోస్ట్ను వేయటం జరుగుతుందండి.
కొబ్బరి డొక్కలు, కొబ్బరి డొక్కలు కింద బేస్మెంట్.
దీనికంటే ముందుగా ఇక్కడ ఈ కంపోస్ట్ పిట్లకు సంబంధించి బెడ్ ప్రిపరేషన్ అనేది మనం ముందు చేయాలండి. ఈ బెడ్ ప్రిపరేషన్ ఎలా చేస్తామంటే ముందుగా కింద కొబ్బరి డొక్కలతో ఒక వరుస కొబ్బరి డొక్కలు, తర్వాత ఆకులతో కొబ్బరి ఆకులతో కానీ లేదంటే చెత్తతో కానీ ఒక లేయర్ కింద అడుగున, ఎందుకంటే ఆ పాములు కిందకు పోకుండా ఆ బెడ్ అనేది ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. ఆ బెడ్ ప్రిపరేషన్ చేసిన తర్వాత ఆ నాడి పిట్లో ఉన్నటువంటి కంపోస్ట్ అన్ని కూడా దీంట్లో మనం నింపడం జరుగుతుందండి. నింపిన తర్వాత నింపిన తర్వాత ప్రతి అడుగుకి ఒక అడుగు చదరపు అడుగు వ్యవధిలో 1 కేజీ వానపాములు తెచ్చి మనం విడిచిపెట్టడం జరుగుతుందండి. ఒక చదరపు అడుగులోని, లేదంటే 1000 ఒక చదరపు అడుగు 1000 వానపాములు తెచ్చి ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుందండి. విడిచిపెట్టిన తర్వాత అవన్నీ కూడా కంపోస్ట్ ఆ దాంట్లోంచి తీసుకొచ్చిన కంపోస్ట్ అంతా కూడా వానపాములని మనకి కంపోస్ట్ ఎరువును అనేది చేస్తుంది. ఈ తయారు చేయడానికి దాదాపు మనకి 60 రోజుల నుంచి 90 రోజుల వ్యవధి పడుతుందండి. ఈ 90 రోజులు అయిన తర్వాత అంటే దీనికి ఈ 90 రోజులకి ప్రతిరోజు కూడా మనం ఈ వాళ్ళకి ఆ పేడతో అనేది నీళ్ళు కలిపి, అంటే చిక్కగా ఆ నీళ్ళలో కలిపి ఆ నీళ్ళన్ని బెడ్ మీద రోజు కూడా పిచికోవాల్సి వస్తుంది. ఇదంతా ఈ చెత్త కార్యక్రమం జరగడానికి మనకు ఒక రోజులు పడుతుందండి. అది ఒక 60 రోజులు ప్లస్ ఇది ఒక 60 రోజులు దగ్గర దగ్గరగా మన కంపోస్ట్ తయారవడానికి 100 నుంచి 100 రోజుల సమయం ఉందండి. ఇది ఈ తయారు చేయడానికి తయారవుతుందానికి కొన్ని రోజులునే తడపడం అనేది మనం ఆపమండి. ఆపేసిన తర్వాత ఈ ఇది కూడా అడుగుతూ ఉంటుంది కాబట్టి ఆ డ్రై ఎరువునంతా కూడా మనం చేస్తామండి. కుప్ప కింద పోస్తాం. ఆ కుప్ప పోసిన తర్వాత ఆ వానపాములన్నీ కూడా కిందకి చేరుతూ ఉంటాయండి. పైకి వచ్చిన ఎరువును కూడా మనం జల్లించి కూడా మన బోనస్ మనం నిల్వ చేసుకోవడం ఉంది. దాన్ని రైతులకు కావాలి 7 నుంచి 10 రూపాయల లోపల కేజీకి అని నిర్ణయించడానికి చేసినా కూడా ఈ మార్కెటింగ్ చేసుకోవడే లేకపోవడం వల్ల దీని నుంచి ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆదాయం తక్కువ వస్తుంది. అయితే గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే చెత్త అనేది శాస్త్రీయంగా నిర్వహించబడాలనే ఉద్దేశం కాబట్టి ఖర్చుతోటి వెళ్ళకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఉందండి. ఇది దీనికి సంబంధించిన ప్రాసెస్ విధానం.
సార్ ఇటుంటేనే అదే రేవంత్ రెడ్డి వస్తుంది. వీడియో తీద్దాన్ని.
ఆర్డర్
ఉండండి, అది వస్తలేదు, అది వస్తలేదు.